సో మేమున్న ప్లేస్ నుంచి అక్కడికి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మేము
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ సౌత్ ఇండియాలో ఏం దొరకవు. ప్రస్తుతానికి పిట్ స్టాప్ అయితే తీసుకున్నాం. One twenty six kilometres so far we covered. Twenty point one mileage వస్తుంది. ఇదిగో ఆకలి వేస్తుంది అని చెప్పి అక్కడ హోటల్కి వెళ్తున్నాం. ఇక్కడే పార్క్ చేసుకుని బ్యాక్ సైడ్ వెళ్తాం. అలా అలా బయటకు వెళ్తే ఏమైనా తెచ్చుకోవడానికి కానీ వెళ్తే ఆగాం. లాస్ట్ టైం మేము ఇంటికి వెళ్ళినప్పుడు.
Hi guys, welcome more welcome back to my YouTube channel Kolkata Pilla.
Welcome to Kolkata Pilla.
So ఈరోజు మేము రాంచీ వెళ్తున్నాము.
కొలీగ్ వాళ్ళ పెళ్ళి అనమాట. సో అందుకని రాంచీ వెళ్తున్నాం.
సో మా జర్నీ ఎలా ఉందో అనేది వీడియోలో అయితే వస్తుంది,
రాంచీ కూడా వెళ్ళడానికి మెయిన్ కారణం తిను చూడలేదు. సో అదే ప్రూఫ్తో ఒకసారి చాలా రోజులు ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఓ ట్రిప్ వేసినట్టు కూడా ఉంటుంది అని చెప్పి.
బాగుంటుంది అని చెప్పేసి
కళ్ళంతా ఉదయం ఉదయం లేచినంత బ్లరీ బ్లరీ.
ఫైవ్ థర్టీకి లేచాము.
రైట్.
हाय,
మేమైతే ఫైవ్ థర్టీకే లేచి రెడీ అయిపోయామన్నమాట. సో సిక్స్ థర్టీ కల్లా స్టార్ట్ అయితే అయిపోయాము రాంచీ. సో ఇది మా ఉక్రా. మార్నింగ్ ఎలా ఉంటుంది, చాలా మంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అనే కాదు, ఫైవ్ థర్టీకి లేచి చూసినా సరే ఇలా జనాలు ఉంటారు అనమాట.
ना आज लेटर कल लोग को होना ही है, पहले से प्रिपेयर करिए।
ఎక్కడ చూసినా ప్రతి షాప్ దగ్గర.
कैसे होगा?
कैसे हो? पहले कांड कर दे फिर सब
मतलब इच्छा नहीं रहता है उसको देर।
డీజిల్ కొట్టించుకుందామని పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట.
मिलेगा और बंकोला मिलेगा, तो आपके लिए कौन सा आपको अच्छा लगेगा?
क्या क्या क्या
आपको अगर कजोरा एरिया मिलेगा और बंकोला, आप कहाँ पे प्रेफर करेंगे?
हम्म अभी
let's say कि आपको पहला पोस्टिंग है,
उस टाइम पता नहीं है ना कहाँ।
मतलब आपका
पहला मेरा मिला कजोड़ा है, ठीक है।
हाँ
एक तो मेरे को अकेले छोड़ के ऐसे सीधा वाराणसी चल जाएगा क्या?
वाराणसी हाँ चल लेंगे, कॉलेज में घूम लेंगे।
हाँ, रोड भी बढ़िया है।
సో దారిలో చాయ్ తాగడానికి చాయ్ మనియా దగ్గర అయితే ఆగాము. ఈ చాయ్ మనియా మీరు చాలాసార్లు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇది ధన్బాద్కి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ biscuits, chocolates and Lay's packets and bakery items అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ క్యూట్గా ఉందని చెప్పేసి డాగ్ వీడియో అయితే షూట్ చేశాను. నేనైతే చాయ్ తాగలేదు.
पिएगा
Sandeep and Siddheshwar bro and ఇంకో బ్రో అయితే చాయ్ తాగుతున్నారు అనమాట. నేను మార్నింగే ఒక్కొక్కసారి తాగను, పాలు తప్ప ఏం తాగను అనమాట మార్నింగ్. సో చాయ్ తాగేసిన తర్వాత కార్ ఎక్కడానికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ బోర్డు ఉంది కదా, వాళ్ళకి వాటి కాస్ట్ అనమాట. చాలా టైప్స్ ఆఫ్ చాయ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, మీరు చూస్తున్నారు ఆ బోర్డులో. సో చాయ్ తాగేసి ఇంకా కార్ అయితే ఎక్కేసాము.
चार दिन मिनिमम लगेगा। हम लोग सोचा कि कहाँ है फालतू, यहाँ साला आसनसोल इंजीनियरिंग कॉलेज का बहुत डिमांड है, पता है?
और कोई इंजीनियरिंग कॉलेज है नहीं।
साला बिहार के लोग आके इधर पढ़ता है आप लोग। ओ हाय, अरे आपका तो सारा
हाय ये रोड।
అండ్ ఇది వచ్చేసి మైదాన్ డ్యామ్. మేము ఇక్కడికి లాస్ట్ ఇయర్ హోలీ సెలబ్రేషన్స్కి అయితే వచ్చాము. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అనమాట. చాలా రోజులు అయింది అది చూసి Maithon dam. So last year Holi సెలబ్రేషన్స్ది vlog miss అయిపోయాను అనమాట. ఈసారి హోలీ సెలబ్రేషన్స్ ఖచ్చితంగా వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. సో మనము రాంచీకి వెళ్ళే దారిలో ఒక three to four toll gates అయితే వచ్చినాయి.
बीस वाला से भी ले लिया है।
अच्छा सिद्धेश सर, अभी कोल इंडिया कॉलेज जा रहा है क्या प्लेसमेंट के लिए?
बोलो ना, वो नहीं आएगा तो कोई भी पी से नहीं जाएगा।
ఇక్కడ నేను పడే కష్టాలు చూడండి వీడియో కోసం. అంటే కార్లో పెట్టడానికి ట్రైపాడ్ లేదనమాట. లైక్ స్టిక్ అయి ఉంటుంది కదా, అది లేదు. ఈసారి నుంచి కార్ జర్నీ చేసినప్పుడు తీసుకోవాలి. సో ఎలాగోలాగ పెట్టేశాము. అది బాగానే స్టాండ్ అయ్యింది ఫైవ్ మినిట్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ఫుల్ ప్లాంట్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఫోటో తీసుకుందాం అనుకున్నాం, బట్ ఎండ ఎక్కువ ఉండడం వల్ల తీసుకోలేకపోయాము. అండ్ నా ఫేస్ చూస్తున్నారు కదా, ఒక పక్కన ఆకలి అండ్ ఇంకో పక్కన ఎండ తగులుతూ ఉండిందనమాట. ఎటు చూసినా హోటల్ ఏం లేవు. సో ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత హోటల్ అయితే కనిపించింది. హమ్మయ్య అనుకున్నాం అనమాట మేము.
Okay, so far we covered చూద్దాం ట్వంటీ పాయింట్ వన్ మైలేజ్. ప్రస్తుతానికి పిట్ స్టాప్ అయితే తీసుకున్నాం. One twenty six kilometres so far we covered, twenty point one mileage వస్తుంది. ఇదిగో ఆకలి వేస్తుంది అని చెప్పి అక్కడ హోటల్కి వెళ్తున్నాం. ఇక్కడే పార్క్ చేసుకుని బ్యాక్ సైడ్ వెళ్తాం.
సో హోటల్కి ఆపోజిట్లో టూ రోడ్స్ అయితే ఉంటాయి. పక్క రోడ్లో అయితే కార్ పెట్టి సో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ కార్ పార్క్ చేసాం, చూస్తున్నారు కదా. నేనైతే ఇక్కడికి హోటల్కి ఫస్ట్ టైం వచ్చాను. అండ్ ఆ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, రెడ్ అండ్ ఎల్లో బ్లూ. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను అండ్ మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైం అనమాట. అండ్ మిగతా ఇద్దరు బ్రదర్స్ అయితే ఒకసారి వచ్చినట్టున్నారు, ఇక్కడే ఇక్కడే తిన్నట్టున్నారు బ్రేక్ఫాస్ట్. అండ్ లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉందన్నమాట. మేమే ఉన్నాం కదా. సో వెళ్ళగిన తర్వాత సో
వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే సూపర్ కవర్ చేసాం. ట్వంటీ పాయింట్ వన్ మైలేజ్ ఇచ్చింది బాబు. తృప్తి హోటల్ అంటే దారిలో ఎంత చూసినా ఎక్కడ ఏ హోటల్ లేదు తినడానికి. ఇదేదో దొరికిన హోటల్ తృప్తి. చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ సౌత్ ఇండియాలో ఏం దొరకదు. ఆలు పరాటా అయితే ఆర్డర్ చేసాం, చూద్దాం. T V S electric bike.
దేశం మారుతుంది. फिर फोन किया क्या?
नहीं नहीं, वहाँ अभी आज फोन नहीं किया।
Now we are seeing a butterfly song.
Hmm Siddhesh sir, one twenty kilometers हो गया, अब only just one thirty kilometers left. नौ बज गए, साढ़े नौ, नौ बीस।
चला था।
हाँ चाय।
వేడివేడిగా ఉందన్నమాట ఆలు పరోటా, బాగుంది. దాంతోపాటు పన్నీర్ మటర్ మసాలా ఏదో చెప్పుకున్నాము. సో రెండు కాంబినేషన్ చాలా బాగుంది.
वो लोग निकला।
సో చూద్దాం గైస్ ఈ రాంచీ జర్నీ ఎలా ఉండబోతుందో అనేది.
నాతో పాటు నా ఇద్దరు టూ జూనియర్స్ అయితే వస్తున్నారు. సిద్ధేశ్వర్ మీరు చూసే ఉంటారు, ఇంకొకరు శుభం గుప్తా అని.
సిద్ధేశ్వర్ తనని మీరు ఎప్పుడు చూడలేదు, ఈ వీడియోలో చూపిస్తాను మీ అందరికీ.
Bye.
Bye guys. ఆ truck నీదేనా?
Yeah, this is my this is my truck only, my side business. వాళ్ళు బయటకు వెళ్తే ఏమైనా తెచ్చుకోవడానికి కానీ వెళ్తే ఆగాం. లాస్ట్ టైం మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చింది హితేష్ వాళ్ళ వైఫ్ జాహ్నవి, ఇంకా ఉంది స్మెల్ పిచ్చుకున్నాం, బాగుంది.
ఏంటి ఏంటిది?
కర్పూర్.
కర్పూరం స్మెల్. నాకు ఫుల్ నిద్ర వస్తుంది కానీ పడుకుంటే నిద్ర రావట్లేదు. సో మేమున్న ప్లేస్ నుంచి అక్కడికి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మేము వన్ సెవెంటీ కిలోమీటర్స్ అయితే కవర్ చేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్లో రూమ్ తీసుకుని అక్కడ స్టే చేస్తాము. కొంచెం అక్కడ రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ రిసెప్షన్కి అయితే వెళ్తాం అనమాట. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నేను పెళ్ళి అనుకున్నాను, బట్ రిసెప్షన్ అది అక్కడ చాలా బాగా జరుగుతుంది. ఆ రిసెప్షన్ వీడియో నేను ఇంకో పార్ట్లో పెడతాను, ఇంకో పార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఇందులో అప్లోడ్ చేయట్లేదు, ఇది ట్రావెల్ సిరీస్ కదా. సో మా హస్బెండ్ అయితే బయటకు. సో జర్నీలో ఉన్నాము కదా, సో చాక్లెట్స్ తినేసాము. ఫస్ట్ నేను తిన్నాను అండ్ తర్వాత మా హస్బెండ్కి అలవాటు అయిపోయింది. అండ్ వెనకాల ఇద్దరు బ్రోస్ కూడా తినేశారు. నాకు జర్నీ ముందు ఒక వన్ వీక్ ముందు అలా ఫీవర్ వచ్చింది, తగ్గింది. జలుబు కూడా వచ్చింది, తగ్గింది. బట్ దగ్గు ఇంకా తగ్గలేదన్నమాట. చాక్లెట్స్ తినడం వల్ల ఇంకా దగ్గు ఎక్కువైపోయింది.
आईफोन, लेकिन आईफोन है संदीप सर, जितना क्लैरिटी आंख नहीं देता उससे ज्यादा क्लैरिटी दे देता है। मेरे तरफ हाथी हडिया पी लेते हैं ना, घर फाड़ देता है फिर।
हाथी ने मेरे घर तरफ बंदा।
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no.
अट्ठाईस उनतीस है। तीन तो रूम ही है, मेन बात है कि दो रूम तो ऑक्यूपाइड है, एक रूम ही खाली है।
ఇక్కడ చూసిన ఇవే ప్లాన్స్.
हाँ हाँ, हॉल भी है, हॉल भी है। ठीक है, मैं बताता हूँ ये नंबर पे थोड़ा। हाँ, और क्या,
कुछ नहीं, कॉल बैक मत करिए, छोड़ दीजिए बात खत्म।
ये कॉल बैक नहीं करेगा तो वही कॉल करेगा।
वही कॉल करेगा, जरूरत उसको है, कॉल करेगा।
सुसु करने के लिए रुका है क्या?
ना ना साइड कर देगा था।
हम्म, चले जाएंगे।
ఇంకా one hour twenty five minutes ఉంది.
ఓకే.
ఫైవ్ అవర్స్‌లో వెళ్ళిపోవచ్చు. బట్ ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. అక్కడ అన్ని ట్రక్సే అనమాట ఇటు side Ranchi side. So that కొంచెం లేట్ అవుతది.
तो चलो पढ़ाई करता रहेगा कि सागर सुनाता रहेगा।
ఇక్కడ వాళ్ళు చాలా డిఫరెంట్‌గా ఉన్నారు రాంచీ వాళ్ళు.
सुधरा नहीं ना, ट्रैफिक रहने से साला चार तरफ से तो ट्रैफिक आ रहा है वहाँ।
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షాప్స్ అసలు ఓపెన్ చేసే ఉన్నాయన్నమాట. అసలు క్లోజ్ చేయలేదు. మార్కెట్స్ కూడా, వెజిటబుల్ మార్కెట్స్ కూడా. ఇక్కడ వాళ్ళైతే ఆఫ్టర్‌నూన్ రెస్ట్ తీసుకుంటారు. బట్ ఇక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకోవట్లేదు. కంటిన్యూయస్‌గా ఓపెన్ చేసే పెడుతున్నారనమాట. ఈవెన్ రోడ్స్ కూడా చాలా రష్‌గా ఉన్నాయి. చూస్తున్నారు కదా!
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on we'll go, through the wastelands, through the highways.
So, ఇప్పుడు మేము పైకైతే వెళ్తున్నామనమాట. ఘాట్ రోడ్ వచ్చేసింది. నాకైతే చాలా భయము. అండ్ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం మంచిగా డ్రైవ్ చేసిన ఎదుటి వాళ్ళు
क्या?
हाँ, वो भी कर सकते।
ఎలా డ్రైవ్ చేస్తారో మనకు తెలీదు కదా! సో, కొంచెం సేఫ్‌గా డ్రైవ్ చేస్తే బెటర్ ఇలాంటి
जो मैं कांके लगाया हूँ।
काके काके रोड बस रोकिएगा वहीं पर, वहाँ मिल जाएगा।
ఘాట్ రోడ్స్‌లో. అందుకే నేను పడుకోలేదనమాట ఘాట్ రోడ్ వచ్చినప్పుడు.
नहीं, वहाँ फिर जाए ठीक है। अभी यहाँ
वहाँ नियर बाय में देख लेंगे वहाँ पर।
నేను ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్‌లో పైకి ఆహ్, లైక్ నార్మల్ ఫ్ రోడ్ వచ్చేస్తది. సో, ఆ ట్వంటీ టు థర్టీ మినిట్స్ నేను అలా కూర్చొని ఉన్నాను. చూస్తున్నాననమాట. అండ్ కొన్ని చోట్ల డేంజర్ ఏరియా అని ఉంది. అయినా సరే సేఫ్‌గానే వెళ్ళాము. అండ్ కిందకొచ్చినప్పుడు కొంచెం భయమేస్తది. అండ్ పైకెళ్ళినప్పుడు కొంచెం పర్లేదనమాట. ఎటు నుంచి వెహికల్స్ వస్తున్నాయా? ఎటు నుంచి వస్తాయో తెలీదు. అయినా సరే మనం మన జాగ్రత్తలో మనం ఉంటే బెటర్.
మేము దుర్గాపూర్ వెళ్తూ ఉంటాం కదా, దుర్గాపూర్లో రోడ్స్ అన్నీ చాలా రష్గా ఉంటాయి. సో మేము రాంచీ ఎంటర్ అయిన తర్వాత ఆ రాంచీ రోడ్స్ చూసి దుర్గాపూర్ రోడ్స్ బెస్ట్ అనిపించింది అనమాట. రాంచీలో అంత ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సండే కదా అందుకే ఎక్కువ మంది ఉన్నారు అనుకున్నాం, బట్ వీక్ డేస్ కూడా చాలా ఎక్కువ మంది ఉంటారంట. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారు.
సో మేమైతే మౌంటైన్ వ్యూ దగ్గరికి అయితే వచ్చి ఆగాము. ఇక్కడ రూమ్ దగ్గరికి వెళ్ళి హోటల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు సిద్ధేశ్వర బ్రో అండ్ ఇంకో బ్రో. సో అది రూమ్ ఓకే అయిన తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయి తినేసి ఫ్రెష్ అయిపోయి రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ రిసెప్షన్కి అయితే స్టార్ట్ చేయాలి, ఇది స్టార్ట్ అవ్వాలి. సో రిసెప్షన్ వీడియో సెపరేట్గా మళ్ళీ అప్లోడ్ చేస్తాను, అది సెపరేట్గా ఉంటుంది అనమాట. ఇది ట్రావెల్ సిరీస్ మాత్రం సెపరేట్గా ఉంటుంది. సో మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఫైవ్ థర్టీకి లేచాను నేను. సిక్స్ ట్వంటీ ఆ టైంకి స్టార్ట్ అయితే ఇప్పుడు టూ థర్టీ అయ్యిందనమాట. సో మధ్యలో వన్ అండ్ హాఫ్ అవర్ తీసాను, గో కార్టింగ్ దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయిపోయింది. అండ్ ఇంకా మంచి వ్లాగ్స్, రాంచీ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. So stay tune. Video అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. See you next video. Have a great day. Bye.